Hi friends, welcome to Lavanya Katkuri vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేనైతే పీసులు స్టార్ట్ చేసిన పొద్దు పొద్దున. ఇంకా నిన్నైతే వచ్చిన పీసులు నిన్నైతే కుట్టలేదు, అవన్నీ కట్ చేసి సెట్ చేసి పెట్టుకున్నా. ఇంకా ఇవి ఎంతవరకు అయితే చూడాలి. మధ్యలో మధ్యలో పని చేసుకుంటా పీసులు అయితే స్టార్ట్ చేసిన. ఏ టైం అవుతుందో, ఎన్ని రోజులు పడుతుందో కుట్టనీకి. 70 పీసులు ఇంచుమించు అయితే 3 రోజులు అవుతుంది కుట్టనీకి. నాకు అవి కుట్టాలంటే 2 రోజులలో కుట్టాలి, లేదంటే 3 రోజులు పడుతుంది. ఇంకా ఏమైనా బిడ్డ సతాయించిన తీరుని బట్టి ఉంటుంది అది. 2 రోజులు అయితే ఖచ్చితంగా కుడితే 2 రోజులలో అయిపోతాయి. అవి ఒక్క రోజు చేసే పని కానీ ఇప్పుడు ఈమెతోనే అవుతలేదనమాట. 2 రోజులు అవుతుంది ఆ పని ఖచ్చితంగా, ఎంత స్పీడ్ చేసినా కానీ. ఇంట్లో పని చేసుకుంటా ఆమెను చూసుకుంటా పీసులు కుట్టుడు 2 రోజులు అయితే ఖచ్చితంగా అవుతుంది. ఇంకా నేను స్టార్ట్ చేసింది 11 గంటలకి ఏమో. కొద్దిసేపు కుట్టి మళ్ళీ ఇంకా లంచ్ చేయొచ్చని పక్కకు పెట్టేసిన బండిలు కుట్టిన అనమాట. ఒక బండిలు ఇక్కడైతే ముందు రోజు నైట్ ఇది. ఇంకా నా బిడ్డ చూడండి, సామాన్లు తీసుకొచ్చినాము డిమార్ట్ నుండి కాదు, కొన్ని కొన్ని అయిపోతే నేను మా ఆయనకు చెప్తే తీసుకొచ్చి అక్కడ పెట్టిండు మధ్యాహ్నము. పెడితే ఈమె ఏం చేస్తుందంటే అన్నీ తీసింది కవర్లోకి వెళ్ళి అన్బాక్సింగ్ చేసింది అనమాట ఈమె. అందులోకి ఆమెకు తినేటివి ఏమైనా దొరుకుతాయేమో అనేసి మొత్తం తీసి వెతుకుతుంది చూడండి. ఇక్కడ కొన్ని సామాన్లు అయిపోతే తీసుకురమ్మన్నా, ఈయన సామాన్లకు డిమోట్కి ఎందుకు అనేసి. ఇక్కడ మినపప్పు, రెడ్ లేబుల్, కంఫర్ట్, ఇంకా కొన్ని తీసిన ఇందులోకి వెళ్ళి చక్కెర, ఉప్పు ప్యాకెట్. ఇదేందబ్బా, ఏందమ్మా సరుపు. ఇంకా అన్నీ కవరు అందులో ఏముంది ఏముంది తినేటివి ఏమని చూసుకుంటా ఉంది, ఇప్పుతా ఉంది కవరు. కవరు ఏడ చేయి పెడుతున్నానో ఏం అర్థమవుతలేదు ఆమెకి. ఇంకా పరం పరం సప్పుడైతే వస్తుంది కవరు. ఇంకేముంది వేసేల్లా, జొన్నలు తెమ్మన్నా, అవి సర్ఫ్ ప్యాకెట్, షాంపూ, సర్ఫు, ఇంకేంటిది వేసావి. అన్బాక్సింగ్ చేస్తుంది అనమాట నా బిడ్డే చూడండి. అక్కడ మొత్తం బట్టలు మడత పెడితే ఆడోటి ఆడోటి వీకేసింది. నాకు మడత పెట్టనీయకుండా ఇల్లంతా వర్షం వచ్చింది. ఇంకా ఇప్పుడైతే ఇవి తీస్తుంది కవర్లోకి వెళ్ళి. జొన్నలు అవి జొన్నలు రాగులు తీసుకురమ్మని చెప్పిన చిట్టి అది ఇంత బిల్లు వచ్చిందేమో దాంట్లో. ఇక ఈమె అన్బాక్సింగ్ చేస్తుంది రాగులు. ఇంకేముందమ్మా, తీ జల్ది జల్దిది. జెండు బామ్ తీయకు తీయకు. ఇంకా కవర్లు ఏముంది చూడు, కవర్లు ఏముంది చూడు. ఓ తల్లి అడబడి అడబడి వేరే చూడాలి ఏముంది ఇంకా. తినేది కాదు అది. అరే అవుతుంది. ఓ అమ్మని తల్లి, వేరే ఇంకేమున్నాయో చూడాల. మంట మండుతుంది ఎర్రది, ఏమనుకుంటున్నావు?
అదేంటిది? రవ్వ. ఇంకది? అది ఇడ్లీ రవ్వ, ఇది దొడ్డు రవ్వ. ఎడబెడతావు అవన్నీ? లైన్గా పెట్టు అన్నీ. ఏం చేస్తావు అవన్నీ? 1, 2, ఇంకా 3. లేవు ఇక అయిపోయినాయి, లేవు, నీ పని అయిపోయింది, లేవు, నేను చదువుకుంటా, లేవు. ఓ అమ్మా లేవు లేవు. అయ్యవ్వ పాడేసుడు చూడు, పలిపోతాయి జరుగు. ఇవైతే ఇట్లా పెట్టిన ప్రస్తుతానికి ఖాళీగా అయితే లేవు డబ్బాలు. పొద్దున ఖాళీ చేసి పోయాలి. ఖాళీగా అంటే అవి కొన్ని కొన్ని ఉన్నాయి, ఆ ముందే చెప్పిన, మళ్ళీ ఒకేసారి చెప్పవా అంటాడు అనేసి ముందు చెప్పిన. సర్ఫ్ అయితే తిప్పాలి రేపు పొద్దున్న బట్టలు పిండేటప్పుడు. అవే తినేటి అనుకుంటుంది, అవి చూసుకొని మంచిగా తిందామని ప్యాకెట్లు ఇప్పుతుంది. ఎందుకంటే పొద్దున ఏబిసిడీల చిప్స్లా సాస్ వచ్చింది, టమాటా సాసు. ఇలా ఉంటుందేమో తినేది అనుకుంటుంది ఆమె. అవి ఎట్లా కొరుకుతుంది చూడు, ఎట్లా ఎక్కుతుంది ఈమె. ఏమున్నా కత్తెరని అయితే 100 సార్లు ఎత్తేయచ్చు ఆ కత్తెరని, ట్రిమ్మర్ని. ఆ కుర్చీలు అవి పైన పెట్టకపోతే నాకు ఉంటుంది ఇక. అవన్నీ పైన పెట్టి వీటి మీద పెట్టినా ఇట్లా నిక్కి నిక్కి అందుకుంటుంది ఆమె. ఏందా అది ఖాళీదా నిండు బాక్స్ ఖాళీదే. ఇవన్నీ ఇట్లా పెట్టిన రిమోట్లు ఉన్నా పట్ట పట్ట ఇసిరేస్తుంది. ఏ జోడు చేతిలోకి వెళ్ళి ఇసిరి కొట్టుడే. ఆ పచ్చలు పచ్చలైనా సరే ఏమైనా సరే రిమోట్లో సెల్లులు ఎన్నో పడేసింది. కొత్త సెల్లులు తెచ్చేసిన రిమోట్లో. ఇంకా నాకైతే పీసులు వచ్చినాయి. ఇవాళ నాకు కుట్టాలని ఇంట్రెస్టే లేదు. పొద్దు పొద్దున పని చేస్తే స్టార్ట్ చేస్తేనే కుట్టబుద్ధి అవుతుంది. 2 కలర్లు వచ్చినాయి. ఒక కలర్లో 35 35, 2 కలర్ల 70 పీసులు. ఒక బండిల్ పైన పెట్టిన పాకెటింగ్ ఇది. లోపల దారాలు చైన్లు ఉంటాయి. ఇక్కడ వచ్చేసి నేనైతే బ్రౌన్ రైస్ వైట్ రైస్ కొన్ని కలిపి మినపప్పుతో దోశలు చేద్దామని నానబెట్టిన. ఇవైతే పొద్దున్న నానబెట్టిన మిక్స్ అయితే పడుతున్నా. ఇప్పుడు ఎందుకు ఏమో చలికాలము పులుస్తలేదు పిండి. అట్లయినా కానీ తప్పదు, చేసుకోవాల్సిందే. ఇంకో రోజు ఎక్కువ పెడితే పుల్లగా అయిపోతుంది మళ్ళీ. కొన్ని డ్రై ఫ్రూట్స్ నానేసిన, మిక్సీ అయితే పట్టేసిన పిండి. నేను ఒక్కరోజు దోశలకు అనుకుంటే ఇది 2 రోజులకు అయ్యేటట్టుంది. 2 రోజులు దోశలు ఎందుకులే అనేసి నేను మళ్ళీ ఇందులోనే కొంచెం అయితే ఇడ్లీ రవ్వ వేసిన, ఇడ్లీ రవ్వ వేసి పెట్టిన.
మళ్ళీ తెల్లారికి అవుతుందని కొంచెం ఇక్కడ ఇడ్లీ రవ్వ అయితే కలిపి మేము మంచిగా మిక్సీ చేసి పెట్టేసిన. అది ఫ్రిడ్జ్లో పెట్టిన. మళ్ళీ అది పుల్లగా బయట పెడితే పుల్లగా అవుతుందని, ఎట్లా పుల్లగా ఏం కాదు, 2 రోజులు కాబట్టి ఇంకో తెల్లారి బయట పెట్టుకుందాం అనేసి లోపల పెట్టేసిన. ఇంకా అయితే ఇక్కడ గట్టిగా మంచిగా ఇడ్లీకి సరిపోయేటట్టు అయింది. మళ్ళీ దోశల పిండి ఇంకా ఆ రోజే నైటు మళ్ళీ అన్నం ఏమి వండాలని ఇంకా ఇట్లనే పుల్లగా లేకుండా చేస్తే మా ఆయనకైతే ఇష్టము. కొంచెం అన్నం అయితే ఉండే, మళ్ళీ 2-3 అయితే దోశలు పోసిన, అప్పుడే నైట్ తిన్నాము. ఇంకా మళ్ళీ ఈరోజేమో గట్టిపప్పు అనమాట. ఇంకా మా ఆయనకు అస్సలు నచ్చలేదు పప్పు, గట్టిపప్పు. ఒక్కోసారి అలా పలుసు పులుసు చేస్తే మంచిగా తింటాడు, కానీ నేను ఆ రోజు పలుసు పులుసు చేయలేదు, గట్టిపప్పు చేసిన. ఇంకా ఇది తెల్లారి దోశలు మళ్ళీ దోశలు చేసిన కదా, ఇంకా గట్టిపప్పు తినలేడు. ముందు రోజు అట్లనే ఉంది, ఆయనకు నచ్చలేదు. నేను నాకైతే పప్పు ఎన్ని రోజులు పెట్టినా తింటే కానీ ఆయనకైతే అస్సలు ఇష్టం ఉండదు ఊరికే తినడము. వారానికి ఒకసారి చేసిన రోజు చేసినావు అంటాడు ఆయన. ఆ పప్పుని ఏం చేయాలనేసి వేస్ట్ చేస్తే మళ్ళా పావు కిలోకి ఎక్కువనే నానేసిన, ఉడకబెట్టిన ఉండే పప్పు ఇట్లా అయింది గట్టిపప్పు. ఆ పప్పుచారు చేసినందుకు మా ఇంట్లో అయితే ఆ రోజు అన్నం ఒడిసింది, దోశలు చేసే దోశలు ఒడిసినాయి. ఇంకా ఆయనకి ఇష్టమైన పప్పుచారు కాబట్టి ఆయనకు నాకైతే పప్పుచారు ఎక్కువ తినబుద్ధి కాదు. ఎవరికి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు తినొచ్చు, కానీ నాకు గట్టిపప్పు తిన్న బుద్ధి అయినట్టు పప్పుచారు అట్లా లైట్గా తింటా పలసగా కలుపుకొని. ఇంకా అక్కడైతే అన్నీ తోమేసుకొని పెట్టుకున్న గిన్నెలన్నీ ఇన్ని పడతాయి టిఫిన్లు అవి ఇవన్నీ అయిపోయే వరకల్లా. ఇంకా మళ్ళీ తెల్లారికి 2 రోజుల వీడియో ఇది. లాస్ట్ రోజు పొద్దున్న కొంచెం తీసిన అంతే. ఇడ్లీ చేసిన, ఆ ఇడ్లీ బాగానే వచ్చింది, ఇట్లా వచ్చినాయి. లాస్ట్కి అంత పని అయిపోయి అందరు తిన్నాక నేనైతే తిన్నా. ఇదివరకు అయితే దోశలు చేసిన కానీ ఇడ్లీ ఇప్పుడు చేయలే, బ్రౌన్ రైస్తోని ఇడ్లీ చేసిన ఈసారి పర్వాలేదు బాగానే వచ్చినాయి. మరోసారి ట్రై చేసుకోవచ్చు. సడన్ అనుకోకుండా దోశకు పెట్టిన పిండిని ఇడ్లీ చేసిన అనమాట. ఇక ఈరోజైతే మా యశమ్మ చూడండి మొత్తం అన్నం కూర వండుతానే అన్ని గిన్నెలు అన్నీ ఇదే పని. మీద రోజు తీసి తోమిపెట్టిన గిన్నెలన్నీ ఇల్లు నిండా వరుసుకొని కూర్చుంటుంది. ఇక ఈమెది ఇదే పని. నేను మధ్యాహ్నం వరకు అయితే ఇంకా పీసులు కుట్టుకుంటా అప్పుడప్పుడు ఈమె తీసుకున్న షూట్ ఇట్లా వీడియో. మళ్ళీ మధ్యాహ్నం అయితే ఇంకా క్యాబేజ్ కర్రీ చేసిన. ఇంకా ఈరోజు అయితే వీడియో ఇంతే, 2 రోజుల వీడియో అనమాట. లాస్ట్కి అయితే కొంచెం తీసిన. ఇంకా మళ్ళీ తీసి సదురుకోమంటే తీసుకో పైన సెల్ఫ్లో పెడుతుంది ఈమె గిన్నెలు. తీసుడు పెట్టుడు తీసుడు పెట్టుడు, పెట్టుడు అయితే తక్కువ అని తీసి ఇంటి నిండా వరమంటే మంచిగా వరుస్తుంది. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.